హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఈరోజు మీ ముందుకి Swift VXI 2023 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 11వ నెల రిజిస్ట్రేషన్, అంటే కరెక్ట్ 10 మంత్స్ అయింది అంతే. వెహికల్ వచ్చేసి కేవలం 12,000 కిలోమీటర్ తిరిగింది. ఎన్ని సర్వీసింగ్లు అయినాయి సార్?
3 ఫ్రీ సర్వీసెస్ అయిపోయి
3 ఫ్రీ అంటే 1000ది, 5000ది, 10,000, 3 సర్వీసింగ్ సారు తీసుకొచ్చారు వెహికల్ ఇప్పుడే.
10,000
3 సర్వీసింగ్లు ఫ్రీ సర్వీసింగ్లు అయితే అయిపోయింది. వెహికల్ అయితే 12,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ బండి ఎట్లా ఉందో అట్లే ఉంది, as it is number 1 కండిషన్లో ఉంది. ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ కాలేదు, ఏం లేదు. వెహికల్ అయితే రాగానే మొత్తం చెక్ చేసాం కదా సార్, ఏ వెహికల్ అయినా మేము చెక్ చేస్తాం రాగానే. మీరు తీసుకురా, ఎట్లా చెక్ చేసాము
చెక్ చేసి అన్నీ చెక్ చేసా, అన్ని చెక్ పాయింట్స్ అన్నీ చెక్ చేసి.
అన్నీ. ఇది ఈ వెహికలే కాదు, ఏ వెహికల్ అయినా రాగానే వెంటనే చెక్ చేయడం జరిగింది. ఇక వెహికల్ అయితే నెంబర్ 1 కండిషన్లో ఉంది. మిగతా వివరాలన్నీ మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ లుకింగ్ ఇప్పుడు మనం చూసే చూడండి, చాలా నీట్గా ఉంది. ఇంకా షోరూమ్ బండి ఎట్లా ఉందో అట్లా ఉంది. ఓన్లీ 10 మంత్స్ అయింది వెహికల్ వచ్చేసి, అంతే. మూడే మూడు సర్వీసింగ్లు అయినాయి. VXI Swift VXI vehicle యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చాలా నీట్గా ఉంది. వెహికల్ అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇంటీరియర్ కూడా చూడండి, హైలైట్ ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే రావడం జరుగుతుంది. కంపెనీ నుంచి వచ్చిన సిస్టమ్, డోర్లు కూడా అన్నీ ఒరిజినల్. దీనికి ఏంటి సార్
కెమెరా కూడా ఉంది, కెమెరా కూడా ఉంది, కెమెరా కూడా ఉంది.
కెమెరా? రివర్స్ కెమెరానా?
రివర్స్
రివర్స్ కెమెరా ఉంటుంది ఆటోమేటిక్గా. చేయించుకున్నారు అది
లేదు, దీనికి రాదు, నేను పెట్టించాను.
మీరు ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేశారు. VXIకి రాదు, కరెక్ట్, అవును. ఇంటీరియర్ కూడా చూడండి. ఇక షోరూమ్ బండి ఉన్నట్టే మీరు కెమెరా ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నారు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ చూడండి, చాలా నీట్గా ఉంది వెహికల్ అయితే. ఇక టైర్లు అయితే షోరూమ్ టైర్లే, ఇక అన్నీ షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే. డిక్కీ కూడా చూడండి, సిల్ టైర్, ఇది ఓపెన్ కూడా చేయలే. ఈ టైర్ అయితే ఇంతవరకు ఓపెన్ చేయలే, సిల్ టైరు. జాకి విల్పన్ సెట్ మొత్తం అక్కడ ఉంటుంది, ఉన్నది అది నేను చూపిస్తాను, ఉంటుంది. రిమోట్ కూడా 2 కీస్ కూడా ఉన్నాయి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చాలా నీట్గా ఉంది వెహికల్ అయితే. గ్లాసులు, డోర్లు అన్నీ ఒరిజినల్, చాలా బాగుంది వెహికల్ అయితే. 4 power windows, centre lock, mirror adjustment. దీనికి ఇక మైనస్ పాయింట్లు అంటూ ఏమీ లేవు, అన్నీ ప్లస్ పాయింట్లే. Extra seating covers, reverse camera, extra extra fittings ఉన్నాయి. ఒక ఫుల్ మ్యాటింగ్ ఒకటి చేయించలేదు. 12,000 తిరిగింది అంతే.
వెంటనే స్టార్ట్ అయిపోయింది. కొత్త కారు కాబట్టి వెంటనే స్టార్ట్ అయిపోతే ఎలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. 2 ఎయిర్ బ్యాగ్స్ రావడం జరిగింది. ఏసీ అయితే చిల్డు, ఏంగానే ఇమ్మీడియట్ చిల్డ్ అయిపోయింది. 12,000 తిరిగింది. మూడే మూడు సర్వీసింగ్లు అయినాయి. వెహికల్ యొక్క ఇంజన్ కూడా చూడండి, షోరూమ్ ఎట్లా వచ్చిందో అట్లా ఉంది. స్టిక్కర్స్, లేబుల్స్ చూడండి, చిన్న ఆయిల్ కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. షో పట్టి కూడా అంతా ఒరిజినల్, ఆప్రాన్లు కానీ ఎక్కడ ఏం బ్యాటరీ కానీ ఏం రీప్లేస్ కావాలి, అన్నీ A to Z showrooms వచ్చిన బండి ఎట్లా ఉందో అట్లా ఉంది అంతే. బ్యానెట్ కూడా అన్ని స్టిక్కర్స్ కూడా అన్నీ ఒరిజినల్ ఉంది. వెహికల్ నెంబర్ 1 కండిషన్. మొన్ననే సర్వీసింగ్ అయింది, లాస్ట్ సర్వీసింగ్ 10,000కి. Okay, 100% non accident vehicle, 100%. అన్న వెహికల్ మొత్తం రివ్యూ చేశారుగా. కస్టమర్ అయితే 6,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇన్సూరెన్స్ కూడా 3 ఇయర్స్ షోరూమ్ చోలు వచ్చేది ఉంటుంది కదా, ఆ 3 ఇయర్స్ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ అయితే నెంబర్ 1 కండిషన్. ఇట్లా పెట్రోల్ వేసుకోవాలి, వెళ్ళిపోవాలి అంతే. చిన్న స్క్రాచ్ లెస్ వెహికల్, గీత కూడా లేదు, నెంబర్ 1 కండిషన్లో ఉంది. కస్టమర్ అయితే సార్ అయితే 6,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు రండి, డైరెక్ట్ సార్తోనే మాట్లాడిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాంటి బండ్లు మంచి మంచి క్వాలిటీ ఉన్న బండ్లు తీసుకురండి, వెంటనే ఇమీడియట్లీ అమ్మేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.